సాఫ్ట్ ఆర్గాన్జా ఇలా ఇదంతా కూడా మంచి వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా ఇట్లా కట్ స్లీవ్స్ వస్తాయి. ఈ విధంగా కిందంతా కూడా కొంచెం వర్క్ వస్తుంది. ఎంత రాయల్ ఉంది తెలుసా ఈ కలర్ అయితే. మీరు ఒక టూ థౌజండ్ డ్రెస్ వేసుకున్న లుక్ ఉంటుందండి. Just twelve ninety nine spend చేస్తే మీకు టూ థౌజండ్ రూపీస్ లుక్ వస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉందండి. రోమన్ సిల్క్ మీద మొత్తం embroidery work, bottom and dupatta వస్తుంది ఇలా. ఇది కూడా స్లీవ్స్ కూడా మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఈ విధంగా ఆర్గాన్జా మెటీరియల్తో ఇట్లా సింపుల్గా వర్క్ అనేది ఉంటుంది. దుపట్టా కూడా ఆర్గాన్జా దుపట్టా అన్ని వైపులా మీకు మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది. అంటే ఏదో పలచగా అక్కడక్కడ కొంచెం ఎంబ్రాయిడరీ అట్లా ఇవ్వలేదు, హెవీగానే ఇచ్చామండి. చూడండి ఎంత బాగుందో. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈరోజు మా మోడర్న్ మహారాణి నుంచి మీకు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. మోడర్న్ మహారాణిలో హోల్సేల్ ప్రైస్లో ఒక డ్రెస్ వస్తుందని చెప్తా కదా, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, హోల్సేల్ ప్రైస్లో ఏమున్నాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజే కాదండి, మీకు ఇప్పుడు wedding season, Eid special collections కావచ్చు, ఉగాది స్పెషల్ కలెక్షన్స్, ఇలా చాలా స్టాకింగ్ చేసామండి. ఈ వీడియోలో నేను మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ చూపిస్తున్నాను. బట్ మీకు కొంచెం మంచి మంచి party wear, Eid special collections ఈ విధంగా చాలా యాడ్ చేసామండి. అరౌండ్ ఒక హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ వచ్చాయి మనకి ఈ విధంగా హెవీ వర్క్స్లో. అండ్ ఇంకా రెగ్యులర్ త్రీ పీసెస్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇటువైపునంతా కూడా పార్టీ వేర్ dresses ఉంటాయండి. సో నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి మీకు. ప్రీమియం రోమన్ సిల్క్ మెటీరియల్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మనకి స్లీవ్స్ ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్, చిన్న లేస్ డీటెయిలింగ్ వస్తుందండి. ఇక్కడ కూడా చిన్న లేస్ డీటెయిలింగ్, దుపట్టా మీద కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఆర్గాన్జా దుపట్టా, బాటమ్స్ చాలా బాగా ఫిట్ అవుతాయండి. సో ఇందులో మీకు చాలా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Just twelve ninety nine free shipping ఉంటుంది. ఇలా మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాము. ఇదైతే మీకు జస్ట్ లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో ఉందండి. సో ఇది వచ్చేసి జస్ట్ లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో. ఇవన్నీ రిపీటెడ్ టైమ్స్ రీస్టాక్ అవుతున్న డ్రెస్సులు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఈ విధంగా ఆర్గాన్జా మెటీరియల్తో ఇట్లా సింపుల్గా వర్క్ అనేది ఉంటుంది. దీనికి దుపట్టా అండ్ బాటమ్ రెండు ఉంటాయండి. సో దుపట్టా వచ్చేసి మీకు ఇలా వస్తుంది. వీటిలో medium to double X L sizes ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. లెవెన్ నైంటీ నైన్ డ్రెస్ కూడా మీకు చూడండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఆర్గాన్జా దుపట్టా మీద embroidery work. Medium to double X L sizes available, free shipping ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇదే ప్యాటర్న్లో చాలా కలర్స్ వచ్చాయండి. ఇది ఒక కలర్ ఉంది, జస్ట్ లెవెన్ నైంటీ నైన్. ఇది కూడా సేమ్ దీనిలాగే ఎంబ్రాయిడరీ వస్తుంది మీకు.
ఇలాగే వస్తుందండి. ఈ కలర్ ఒకటి ఉంది, ఇందులోనే మీకు ఇక్కడ వైట్ కలర్ ఒకటి ఉంది. చాలా స్టాక్ ఉందండి దీంట్లో. ఇది రిపీటెడ్గా రీస్టాక్ అవుతుంది. లాస్ట్ వీక్ వీకెండ్లో పెట్టాము, అప్పటి నుంచి మా దగ్గర already two three times restock అయిందండి. ఎంత క్లాసీ ఉందో చూడొచ్చు మీరు కలరు. ఇంత తక్కువ ప్రైస్ అండి, జస్ట్ లెవెన్ నైంటీ నైన్. మీకు హోల్సేల్ ప్రైస్ కంటే రీజనబుల్ ప్రైస్ అండి. ఎంత క్లాసీ ఉందో చూడొచ్చు. స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇదంతా ఎంబ్రాయిడరీని ఇక్కడ ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. వీటికి దుపట్టా కూడా ఈ కలర్తో వస్తుందండి. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా మీకు ఏ సైజ్కి ఆ సైజ్ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మీరు బాటమ్ కోసం ఒక సైజ్ ఎక్స్ట్రా అట్లా తీసుకోవాల్సిన అవసరమే లేదండి. ఇలా ఇది కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఇందులోనే మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. దీంట్లో చాలా స్టాక్ వచ్చింది. ఇది ఒక కలర్ అండి. దీంట్లోనే మీకు total four five colours. Last week నుంచి చాలా కలర్స్ వస్తూనే ఉన్నాయి దీంట్లో. చాలా బాగా హిట్ ఐటమ్ అండి. అంటే మనకు ఒక టూ థౌజండ్ రూపీస్ డ్రెస్ లాగా ఉంటుంది, కానీ జస్ట్ లెవెన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. దీనికి వచ్చిన దుపట్టా ఇలా వస్తుంది, ఆర్గాన్జా మీద మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి. ఇది ఒక ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా హిట్ అయింది. ఇది కూడా లెవెన్ నైంటీ నైన్లోనే వస్తుంది మీకు. ఇలా వస్తుందండి. రోమన్ సిల్క్ మీద మొత్తం embroidery work, bottom and dupatta వస్తుంది ఇలా. ఇది కూడా స్లీవ్స్కి వచ్చేసి ఈ విధంగా ప్యాటర్న్ వస్తుంది. స్లీవ్స్ కూడా మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇదంతా ఎంబ్రాయిడరీని మీకు ఇక్కడ చూడండి, ఇట్లా సింపుల్గా కట్ వర్క్ వచ్చింది. స్లీవ్స్ కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా మంచి embroidery work, bottom same colour and dupatta వచ్చేసి ఇట్లా ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఈ విధంగా మీకు హెవీ ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. Just eleven ninety nine, shipping కూడా ఫ్రీ ఉంటుందండి. ఈ డిజైన్లో కూడా మీకు ఇట్లా మంచి మంచి కలర్ ఆప్షన్స్ త్రీ కలర్స్ వచ్చాయి దీంట్లో. ఈ టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఒకటి నావీ బ్లూ అండ్ ఒకటి పికాక్ బ్లూ వస్తుంది. ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది. ఈ ఎంబ్రాయిడరీ కూడా చూడండి ఎంత థిక్గా ఉందో మీకు. సో దీన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టినా తీసుకుంటారండి. బట్ మన దగ్గర అన్ని ప్రైజెస్ హోల్సేల్లోనే ఉంటాయి కాబట్టి మీకు ఈ ప్రైజ్లోనే ఇచ్చేస్తున్నాము. Just eleven ninety nine, shipping free ఉంటుంది. ఇందులో మనకి ఈ బ్లూ కలర్ కూడా ఆప్షన్ ఉంది. మీకు ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది. అంటే ఏదో పలచగా అక్కడక్కడ కొంచెం ఎంబ్రాయిడరీ అట్లా ఇవ్వలేదు, హెవీగానే ఇచ్చామండి. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చిన దుప్పట్టా అండ్ బాటమ్ ఇది. సో ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. వీటిల్లో అంతా medium to double X L sizes available అండి. Next twelve ninety nine range అండి. ఇదైతే ఇంకా సూపర్ క్లాసీ ఉంది. ఇది కూడా రోమన్ సిల్కే. ఇదంతా sequence work, thread embroidery work వస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తాయి, హెవీగా వచ్చాయి స్లీవ్స్. ఇదంతా సీక్వెన్స్ వర్క్ ఇలా వస్తుంది. Bottom and dupatta just twelve ninety nine అండి. దుపట్టా కూడా ఆర్గాన్జా దుపట్టా, అన్ని వైపులా మీకు మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Medium to double X L sizes available. ఇది లైట్ మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి దుపట్టా.
అండ్ బాటమ్ అండి. సో ఇందులోనే ఫోర్ ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో, just twelve ninety nine. So ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఇలా. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. సో ఇందులోనే బ్లూ కలర్, ఎంత రాయల్ ఉంది తెలుసా ఈ కలర్ అయితే. మీరు ఒక టూ థౌజండ్ డ్రెస్ వేసుకున్న లుక్ ఉంటుందండి. Just twelve ninety nine spend చేస్తే మీకు టూ థౌజండ్ రూపీస్ లుక్ వస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉందండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మీకు మంచి కలర్స్ అండి. ఇప్పుడు వచ్చిన డ్రెస్సులతో మ్యాచ్ కాకుండా ఉండే డిఫరెంట్ కలర్స్లో మేము అడిగి చేయించుకున్నాము. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్, ఎంత బాగుందో చూడండి. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అనమాట దీంట్లో. దీంట్లో చాలా స్టాక్ ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది, ఇది కూడా మీకు ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లోనే వస్తుంది. సో ఇది ఇదేంటంటే ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. సింపుల్గా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి. దీనికి కూడా ఆర్గాన్జా దుపట్టా వస్తుంది. సో బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే. సో ఇలా జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ఎంత హెవీగా ఉందో చూడండి. ఇందులో కూడా మీకు ఇంకొక మంచి కలర్ ఆప్షన్ అయితే ఉంది. Twelve ninety nine. Roman సిల్క్లో మీకు ఆర్గాన్జా దుపట్టా చాలా బాగుంటుందండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇవంతా కూడా వీటిల్లో ఉండే స్టాక్ అండి. సో నెక్స్ట్ వెరైటీ, ఇందులో అయితే మీకు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ వచ్చాయి, చూద్దాము. నెక్స్ట్ చూపించే దాంట్లో మనకి ఐదు కలర్స్ ఉన్నాయండి. సో ఇదంతా దీనికి సంబంధించిన స్టాకు. చాలా సెట్స్ అయితే ఉన్నాయి ఇలా. సో ఇవన్నీ కూడా వన్ బై వన్ ఓపెన్ చేసి చూద్దామండి. ఇవి కూడా అంతే budget friendly range, just twelve ninety nine రేంజ్లోనే ఉన్నాయి. వైట్ అండ్ బ్లాక్తో నేను స్టార్ట్ చేస్తాను. ఫైవ్ అదర్ కలర్స్ కూడా చూద్దాము. రోమన్ సిల్క్ మెటీరియల్లే, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇలా ఫ్లిప్ కాలర్ నెక్ వచ్చేస్తుంది. ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇలా స్లీవ్స్కి ఇట్లా ఉంటుంది. ఇదంతా కూడా మంచి వర్క్ వచ్చింది. Bottom and dupatta, organza dupatta. దుపట్టాకి మీకు వన్ సైడ్ ఇట్లా హెవీగా వర్క్ వస్తుందండి. Just twelve ninety nine. ఇవి ఫిఫ్టీన్ నైంటీ నైన్ పెట్టినా తీసుకుంటారు, కానీ మనం రీజనబుల్గా పెట్టేసామండి. ఇందులో మనకి ఇలా గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది మూమెంట్ ప్రజెంట్. సమ్మర్లో ఎస్పెషల్లీ గ్రీన్ కొంచెం బాగా లైక్ చేస్తారు కదా. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. సో ఇదొక కలర్ అండి. ఇవన్నీ ఒక్కొక్క కలర్లో కూడా medium to double X L sizes available. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా.
సో ఇది ఇంకొక కలర్ అండి. సో ఇది ఇంకొక డ్రెస్ అండి. మీకు ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లోనే. ఇవన్నీ కూడా ఇందులోనే కలర్స్ అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. ఇంకొక కలర్ ఇది. ఫైవ్ కలర్స్ వచ్చాయి దీంట్లో. లైట్ బేబీ పింక్ కలర్, దీంట్లో కూడా దుపట్టా అండ్ బాటమ్ అనేది వస్తుంది. ఇవే కాదు, ఇలా ఇంకా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో కూడా మీకు ఇంకొక కలర్ ఉంది. ఇది కూడా అంతే అండి, జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లో. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది ఈ డ్రెస్కి. కలర్ కూడా చాలా క్లాసీ ఉందండి. బాటమ్ అండ్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది, జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్. ఇందులో మీకు ఈ కలర్ కూడా ఉందండి. Medium to double X L sizes available. ఇలా వస్తుంది దుపట్టా. ఇది జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ఇవే కాకుండా లాస్ట్ వీక్ రిలీజ్ అయిన వాటిల్లో ఈ ఈ ప్యాటర్న్ కూడా చాలా హిట్ అయిందండి. ఇందులో అయితే అసలు నంబర్ ఆఫ్ ఒక ఒక్కొక్కసారి మాకు టెన్ టెన్ బండిల్స్ వచ్చినా కూడా సేల్ అయిపోతున్నాయి, చాలా క్విక్గా సేల్ అవుతున్నాయి. ఫోర్టీన్ నైంటీ నైనే అండి. ఆర్గాన్జా మెటీరియల్ వచ్చింది, సాఫ్ట్ ఆర్గాన్జా. ఇలా ఇదంతా కూడా మంచి వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా ఇట్లా కట్ స్లీవ్స్ వస్తాయి. ఈ విధంగా కిందంతా కూడా కొంచెం వర్క్ వస్తుంది. దీనికి కూడా దుపట్టా ఆర్గాన్జానే వస్తుందండి. నేను ఇంకో డ్రెస్కి చూపిస్తాను. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. Medium to double X L sizes. Soft organza మెటీరియల్లో ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చి స్లీవ్స్కి కూడా కట్ వర్క్ వచ్చి కింద దామన్ పార్ట్లో కూడా వర్క్ వచ్చింది. ఇట్లా శాంతన్ బాటమ్ ఇచ్చారండి. జనరల్గా ఇవి అంతకుముందు వచ్చినప్పుడు ట్వంటీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చాయి. ఈసారి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా తెప్పించామండి. జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్లోనే వస్తుంది ఇది కూడా. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా వైట్ బేస్తో వస్తాయి. ఇలా వచ్చేస్తుంది బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. సో ఇదండి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ కాకుండా కొంచెం మీకు ఇంకా ప్రీమియం సెక్షన్స్లో కాటన్స్లో నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి మన మోడర్న్ మహారాణిలో. dresses అంటేనే మోడర్న్ మహారాణి ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది కదా అండి. సో ఇంతంత స్టాక్ మనం మెయింటైన్ చేస్తాము, ఒక్కొక్క రోజులోనే అయిపోతూ ఉంటాయి. ఇలా ఎవ్రీ డే మనకి రిపీటెడ్ కాకుండా కొత్త కొత్త స్టాక్ని డీల్ చేస్తుంటాము. డెఫినెట్గా విజిట్ అవ్వండి K P H B or Kothapeta. Thank you for watching guys.